Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి ఇందిరమ్మ ఇల్లుల యొక్క బిల్లులు చాలామంది ఇది నిర్మాణ క్రమంలో ఉన్నప్పుడు అధికారులే వచ్చి ఫోటోలు తీసి చేసేంత వరకు కూడా బిల్లు రాని పరిస్థితి ఉండేది. ప్రభుత్వము ఇప్పుడు ఒక నూతనంగా ఒక ఈ యొక్క ఇందిరమ్మ సంబంధించిన ఇండ్లు నిర్మించుకుంటున్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా ఒక ప్రభుత్వము మీ యొక్క స్మార్ట్ ఫోన్లోనే, మీ చరవాణిలోనే ఒక యాప్ను డౌన్లోడ్ చేస్తుంది. ఆ యాప్లో ప్రభుత్వ అధికారే వచ్చి తీసే పరిస్థితి లేదు. అది ఇల్లు నిర్మాణ దశలో, ఇల్లు నిర్మాణ దశలో అంటే సుమారుగా బేస్మెంట్ దశలో ఉన్నప్పుడు, గోడలు లేసినప్పుడు, తర్వాత స్లాబ్ పడే సమయం వచ్చినప్పుడు, ఈ సందర్భాల్లో కనుక ఆ యాప్ను కనుక మీరు అర్థం చేసుకొని మీ మీ ఈ యొక్క ఇండ్ల యొక్క ఫోటోలు కనుక పెట్టినట్టయితే దాని ఆధారంగా చేసుకొని మీకు వెంటనే బిల్లు త్వరగా వచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు హైరాణ పడే అవసరం లేదు. ఆ యాప్ సంబంధించినటువంటి కూడా ప్రభుత్వ అధికారులు మీ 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 దగ్గరకు వచ్చి ఆ యాప్ను డౌన్లోడ్ చేసి దాన్ని ఏ విధంగా ఉపయోగించాలనే విషయం పైన కూడా మీకు చాలా సంక్షిప్తంగా వాళ్ళు ఏది ట్రైనింగ్ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వార్తనే ఇంకా బ్రీఫ్గా కనుక మనం చూసినట్టయితే ఇందిరమ్మ ఇండ్ల యాప్లో మార్పులు చేసిన విపి గౌతమ్, ఈ గౌతమ్ సార్ గారు చాలా ప్రజలకు చాలా బిల్లు అనేది ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా ఈజీగా దాన్ని వాళ్ళు అనుసంధానం చేసుకునే విధంగా దాన్ని తయారు చేయడం జరిగింది. ఈ విపి గౌతమ్ గారు అవగాహన కల్పించాలని అధికారులు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఆదేశం కూడా చేయడం కూడా జరిగింది. ఓకే, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారుల భాగస్వామ్యాన్ని పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. Housing corporation MD VP Gautam తెలిపారు. తమ ఇండ్ల పురోగతికి సంబంధించిన బిల్లు రిలీజ్ కోసం లబ్ధిదారులే స్వయంగా ఫోటోలు అప్లోడ్ చేసే అవకాశం కల్పించినట్లు వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, హౌసింగ్ కార్పొరేషన్ పీడీలతో హైదరాబాద్ హిమాయత్ నగర్లోని కార్పొరేషన్ ఆఫీస్ నుంచి విపి గౌతమ్ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఎలా ఉపయోగించాలో లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని, పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఎక్కడి నుంచైనా తెలుసుకునేందుకు వీలుగా యూనివర్సల్ సెర్చ్ అందుబాటులోకి వచ్చింది. బిల్లు ఏ స్టేజ్లో ఉంది, ఎన్ని రోజులుగా పెండింగ్లో ఉంది, ఏ ఏ తేదీన ఎన్ని డబ్బులు పడ్డాయి వంటి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. అవినీతిని అరికట్టడంతో పాటు జాప్యాన్ని నివారించవచ్చు అని విపి గౌతమ్ కూడా తెలిపాడు. అంటే అవినీతి కూడా అరికట్టచ్చు, మళ్ళీ వాళ్లకు పనిలో ఆ ఇంటి నిర్మాణ పనిలో జాప్యం అంటే లేట్ కాకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది ఈ యాప్ ఉపయోగించడం వల్ల అని కూడా చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఫోటోలు అప్లోడ్ చేసే విధానం అంటే మనం ఫోటోని ఏ విధంగా అప్లోడ్ చేయాలి ఆ యాప్లో, దానికి సంబంధించిన సమాచారం. ఇందిరమ్మ ఇండ్ల యాప్ను ఇన్స్టాల్ చేసుకొని ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. దాన్ని ఫిల్ చేసి బెనిఫిషియర్ లాగింగ్ అవ్వాలి. అంటే కామన్గా లాగింగ్ అయినట్టే అవ్వడం జరుగుతుంది. తర్వాత డాష్బోర్డ్ లబ్ధిదారులు పేరు, ఫోన్ నెంబర్ వంటి వివరాలు కనిపిస్తాయి. డాష్బోర్డ్లో ఆ లబ్ధిదారు ఫోటో, పేరు, దానికి సంబంధించిన వివరాలు సమగ్రంగా కనిపిస్తాయి. క్యాప్చర్ ఫోటోగ్రాఫ్ కింద క్రౌడింగ్, బేస్మెంట్, వాలింగ్, స్లాబ్ అంటే గ్రౌండింగు, బేస్మెంటు, వాలింగు, స్లాబ్. మీది ఇల్లు ఏ దశలో ఉంటే ఆ దశకు సంబంధించిన ఫోటో తీసేయాలి. తీసిన తర్వాత నిర్మాణం అనే ఆప్షన్లు ఉంటాయి. కెమెరాలో జియో ట్యాగింగ్ కోసం మ్యాప్ సింబల్ను క్లిక్ చేసి వివరాలు ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ చేయాలి. తర్వాత బ్యాక్ వెళ్ళి గ్రౌండింగ్ బటన్ నొక్కితే వివరాలన్నీ కనిపిస్తాయి. దానికి సంబంధించిన మీ ఇంటి వివరాలు మొత్తం కూడా కనిపిస్తాయి. నిర్మాణ పనులు జరుగుతున్న ఇంటి వద్ద లబ్ధిదారులతో పాటు ముందు పక్కకు పైనుంచి టాప్ యాంగిల్లో ఫోటోలు తీయాలి. ఈ పిక్స్ గ్రౌండింగ్ టైంలో ఫోటోలు తీసిన ప్రాంతం దగ్గర నుంచే తీయాల్సి ఉంటుంది. ఆ తర్వాత యాప్లో అడిగిన వివరాలు ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఇదే తరహాలో ఇంటి నిర్మాణంలో ఉన్న స్టేజీ ఆధారంగా ఫోటోలు అప్లోడ్ చేస్తే బిల్లులు శాంక్షన్ అవుతాయి. అది ఏ స్టేజ్లో ఉందో ఆ విధంగా, అంటే ఆ ఇల్లు యొక్క బేస్మెంట్ను మనం ఆధారంగా చేసుకొని, అంటే ఎప్పుడైతే ఆ ఇంటి నిర్మాణ ప్రాంగణం దగ్గర నుంచే కొంచెం యాంగిల్లో ఇల్లు సమగ్రంగా క్లియర్గా కనబడేటట్టు ఏ దశలో ఉంది ఆ దశని క్లియర్గా ఫోటో వచ్చేటట్టు లబ్ధిదారుడు తీయాలి. అవసరం అనుకుంటే కొంచెం ఎత్తు కానీ అది కానీ ఆ అధికారులకు చూడగానే, ఆ ఫోటోను చూడగానే వాళ్ళకి నమ్మకం కలిగేటట్టుగా మనం ఫోటోలు తీసుకోవాలి. మనం కదా సెల్ఫీలు ఎంతో ఇంట్రెస్ట్గా తీస్తాము, ఇది పైసలు వచ్చే పని కాబట్టి ఇంకా సమయం వెచ్చించి ఒక క్లారిటీ ఫోటోను మనం అప్లోడ్ చేసుకుంటే మనకు పైసలు అనేది తొందరగా శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. నమోదైన వివరాలు కరెక్ట్గా ఉన్నాయో లేదో విలేజ్ సెక్రటరీ, ఎంపీడీఓలు, డిఈలు, పీడీలు తెలుసుకుంటారు. అన్నీ కరెక్ట్గా ఉంటే బిల్లు రిలీజ్ చేస్తారు. బస్ సింపుల్. ఆ వివరాలన్నీ నమోదు చేసిన తర్వాత దాదాపుగా ఎంపీడీఓలు కానీ, డిఈలు కానీ, పీడీలు కానీ వాటికి సంబంధించిన అధికారులు వాటిని క్లారిటీగా చూసుకొని మీకు సంబంధించిన నగదు ఎంత రావాలో ఆ నగదును మీకు విడుదల చేయడం అనేది జరుగుతుంది.